హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తానండి. మార్నింగ్ 6 to 8 నేను ఏమేం పనులు చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుందండి. న్యూ ఇయర్ వ్లాగ్ ఒకటి జనవరి 6వ తారీఖు అప్లోడ్ చేశాను. తర్వాత ఇంకా లాంగ్ వీడియోస్ అయితే అసలు ఏమీ పెట్టలేదనమాట. షార్ట్ వీడియోలు రోజు ఏదో ఒకటి పెడుతున్నాను కానీ లాంగ్ వీడియోస్ అయితే అసలు పెట్టలేదండి, కుదరట్లేదు. సంక్రాంతికి ఊరు వెళ్ళాను కదా, తర్వాత వచ్చిన తర్వాత పెడదాంలే అనుకున్నాను. వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక పని అయిపోతుందనమాట. వీడియోస్ తీయడం అస్సలు కుదరటం లేదండి. అందుకని లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. ఈ రోజు నుంచి అయితే రోజు ఒక వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి వాకిట్లో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సంక్రాంతికి ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. 16 సంవత్సరాల తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి అయితే వెళ్ళానండి. సంక్రాంతికనే కాదండి, అసలు ఏ పండక్కి కూడా నేను పుట్టింటికి అయితే వెళ్ళలేదనమాట. ఇప్పటి వరకు పెళ్ళై 16 ఏళ్ళైంది. ఏ పండగ కూడా పుట్టింటి వాళ్ళతో అయితే చేసుకోలేదండి. ఎప్పుడు ఇక్కడే ఉంటాను. ఇదే మొదటిసారి అనమాట అమ్మ దగ్గరికి వెళ్ళడం. ఈసారి అయితే అమ్మ బాగా గొడవ చేసింది, పండగ రాకపోతే ఊరుకోననేసి. ఇంకొస్తానని అయితే మాట ఇచ్చానండి. ఇంక అందుకని పాపను తీసుకొని వెళ్ళానన్నమాట. ఈయనకేమో కుదరలేదు. మనకి వైకుంఠ ఏకాదశి కదండి జనవరి 10వ తారీఖు. అప్పటి నుంచి తిరుమలలో వైకుంఠ ద్వారాలు అయితే 19వ తారీఖు వరకు తెరిచి ఉంటాయి కదా. ఈయనకి లీవ్ అయితే ఇవ్వలేదనమాట. ఆ 10 రోజులు కొండ మీద ఫుల్ బిజీగా ఉంటారు. ఇంకా ఆయనకైతే లీవ్ లేదండి. అందుకని పాపని నన్ను అయితే పంపించారనమాట. ఆయన కూడా వచ్చుంటే బాగుండేది. మిగతా రోజుల్లో ఆయన వదిలేసి వెళ్తే పెద్ద అనిపించదు, కానీ పండగ రోజు ఒక్కరే ఉంటారంటే కొంచెం బాధ అనిపిస్తుంది కదా. కానీ ఇంకా అమ్మకు మాట ఇచ్చానండి. ఈసారి ఇన్ని సంవత్సరాల నుంచి అసలు అప్పుడప్పుడు వెళ్తున్నాను కానీ అమ్మ దగ్గరికి ఏ పండగలకైతే వెళ్ళలేదనమాట. మా అమ్మ చాలా గొడవ చేసింది, ఈ పండగకి రాకపోతే ఊరుకోనని. ఇంకా అందుకని వెళ్ళానండి. సంక్రాంతికి వెళ్ళి 3 డేసే ఉన్నాను. 12వ తారీఖు ఫ్లైట్లో వెళ్ళాను మార్నింగ్. మళ్ళీ 16వ తారీఖు వందే భారత్కి తిరిగి వచ్చేసానండి. షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, చూసే ఉంటారు అందరూ. కొంతమంది లాంగ్ వీడియోస్ మాత్రమే చూస్తారండి, షార్ట్ వీడియోస్ చూడరనమాట. అందుకని మళ్ళీ ఇందులో కూడా చెప్తున్నాను. ఇంకా పండగ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక పని సరిపోయిందనమాట. అందుకని వీడియోస్ అయితే పెట్టలేదండి. ఇంకా వాకిట్లో ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసుకున్నాను. నైట్ గిన్నెలేమీ తోమలేదండి. నేను మామూలుగా నైట్ గిన్నెలు కడిగేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పడుకుంటాను కదా, కానీ నైట్ అయితే ఏమీ చేయలేదనమాట. బయటకు వెళ్ళొచ్చామండి. వచ్చేసరికి నైట్ 10 అయిపోయింది. పైగా బండి మీద వెళ్ళొచ్చాం కదా, వచ్చేసరికి విపరీతంగా తుమ్ములు అవి అనమాట. ఇంకా ఆ టైంలో చన్నీళ్ళలో చేతులు పెట్టి పని చేస్తే ఇంకా ఎక్కువ అవుతుందేమోనని ఇంకా నైట్ అయితే పని ఏమీ చేయలేదండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఇంక ఇవన్నీ అయితే కడుగుతున్నాను అనమాట. చాలా గిన్నెలు ఉన్నాయి ఆ రోజు. ఇంకా మొత్తం అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక సిస్టర్ అడిగారని మార్నింగ్ లేచి పని చేసుకోవడం కుదురుతుందా అని. ఇదిగోండి ఒక్కొక్కసారి ఇలా అవుతుందన్నమాట. 90% నైటే చేసేసుకుంటా అండి. ఇలా ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చినా, ఒకవేళ ఒంట్లో బాగాలేకపోయినా మాత్రం నైట్ పని చేయకపోతే మాత్రం మార్నింగ్ లేట్ అయిపోతుందండి. ఈ రోజైతే చాలా పని ఉందన్నమాట. నైట్ అసలు ఏమీ చేయలేదు కాబట్టి గిన్నెలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మార్నింగ్ నుంచి కడగలేదనమాట. నిన్న నైట్ కడగడమేనండి. ఇంకా మార్నింగ్ నుంచి పడినవన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను.
ఈ వీడియో ఈ రోజు తీసింది కాదండి, 3 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఈ రోజు పెడుతున్నాను. ఇంకా గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత ఈ స్టవ్ గట్టదంతా కూడా తుడిచేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే పాపకి lunchbox పెడతాను. ఫస్ట్ అయితే నేను హాట్ వాటర్ పెట్టుకొని తాగేసానండి. రోజు ఉదయం 1 లీటర్ హాట్ వాటర్ అయితే తాగుతానమాట. లేవగానే కాఫీ అలాంటివి అయితే ఏమి తాగనండి. ఫస్ట్ హాట్ వాటర్ అయితే తాగుతాను. ఒక 10 ఇయర్స్ నుంచి నేను ఇలాగే చేస్తున్నాను. నిద్ర లేచిన వెంటనే ఫ్రెష్ అయిన తర్వాత 1 లీటర్ హాట్ వాటర్ అయితే తాగుతానమాట. తర్వాత పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 8:30కి కాఫీ అయితే తాగుతానండి. అదెందుకో నాకు ఒళ్ళు తేలిగ్గా అనిపిస్తుంది. హాట్ వాటర్ తాగితే కొంచెం వెయిట్ లాస్ అవుతున్నట్టు కూడా అనిపిస్తుందండి. అందుకని హాట్ వాటర్ అయితే తాగుతాను మార్నింగ్. ఒట్టి వేడి నీళ్ళేనండి. అందులో నేను ఇంకేమి నిమ్మరసం కానీ తేనె కానీ అలాంటివి అయితే ఏమి కలపను. అలాంటివి కలిపి తాగితే పొద్దున్నే కడుపు తిప్పినట్టు అనిపిస్తుంది అనమాట. సో అలాంటివి అయితే ఏం చేయను, ఒట్టి హాట్ వాటర్ మాత్రమే తాగుతానమాట. ఈ పనంతా అయ్యేసరికి 6:30 అయితే అయిందండి. ఈలోగా పాలు కూడా వచ్చేసాయి. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత పాప కోసం అయితే రైస్ కడిగి పెట్టానండి. దాని వరకే వండుతాను. పొద్దున్నే ఒక చిన్న టీ గ్లాస్ రైస్ పెడతానమాట. డైరెక్ట్గా గిన్నెలోనే వండేస్తానండి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టాను. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత అయితే స్టవ్ మీద పెడతానమాట. నైటే బెండకాయలు అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా మా వారు లేరనమాట ఈరోజు, పొద్దున్నే కొండకు వెళ్ళిపోయారండి. పాప నేనే దింపేసి రావాలి ఇప్పుడు. ఇంకా బెండకాయ కూర అయితే అందరికీ కలిపి చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ నా ఒక్కదానికి వండుకోవాలంటే బద్ధకం వస్తుందండి. ఇలా ఎప్పుడైనా ఆయన భోజనానికి రారు అన్నప్పుడు పాపతో పాటే ఏదో ఒకటి చేసేసుకుంటానమాట. రైస్ అయితే వేడిగానే పెట్టుకుంటానండి. ఆరిపోయిన అన్నం అయితే తినబుద్ధి కాదు నాకు, అప్పటికప్పుడు వేడిగానే పెట్టుకుంటాను. ఇప్పుడు కూర మాత్రం మార్నింగే బెండకాయ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్ పాడైపోయిందని చెప్పాను కదండి, కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం అనమాట. దానికి సంబంధించిన వీడియో రేపైతే అప్లోడ్ చేస్తానండి. ఇంట్లో ఒక్కొక్క వస్తువు పాడైపోతుంది. ఫస్ట్ అయితే వాటర్ ఫిల్టర్ పాడైపోయింది. ఇంకా అది తీసేసి కొత్తదైతే తీసుకున్నాం అనమాట. ఆన్లైన్లో కొత్తది తీసుకున్నామండి. తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ పాడైపోయింది. నేను సంక్రాంతికి వెళ్ళేటప్పుడే కూలింగ్ చాలా తక్కువ వస్తుంది అందులో. సరే వచ్చిన తర్వాత చూసుకోవచ్చులే అనుకున్నాను. నేను 4 డేస్ ఊరి నుంచి వచ్చేసరికి పూర్తిగా పాడైపోయింది అనమాట. తర్వాత ఇంకా అదని ఇదని మొత్తానికి కొంచెం లేట్ చేసి ఒక 10 డేస్ తర్వాత అయితే ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ స్టవ్ కూడా అంతేనండి. ఆ చిన్న స్టవ్ అయితే కొంచెం ఇట్లా పొగలాగా వస్తుంది, అంటే మసి పడుతున్నాయి అనమాట గిన్నెలు. ఇంక ఇది కూడా మార్చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఒకసారి రిపేర్ చేయించాను, కానీ మళ్ళీ అలాగే అవుతుంది కదా, ఇంకా తీసేసి కొత్తది కొనుక్కోమంటున్నారు మా వారు. నువ్వు పూర్తిగా పాడయ్యే వరకు వస్తువులు చూడొద్దు, మార్చేసే అంటున్నారు. అయితే ఇవన్నీ కొత్తవేమీ కాదండి, నా పెళ్లికి ముందు నుంచి మా వారు బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఇవన్నీ కొన్నారనమాట. మళ్ళీ నేను వచ్చిన తర్వాత ఇబ్బంది అవ్వకూడదని ఇంట్లో అన్ని కొనిపెట్టి పెళ్లి చేసుకున్నారండి. ఆ తర్వాత ఇప్పుడు పాడైపోతున్నాయి 16 సంవత్సరాల తర్వాత ఒక్కొక్కటి. ఇంక ఇప్పుడు మళ్ళీ మార్చి కొంటూ ఉన్నానన్నమాట. వచ్చే సాటర్డే కల్లా స్టవ్ అయితే తీసుకుంటానండి. సాటర్డే రోజే తీసుకుంటాము ఏం తీసుకున్నా మేము. సాటర్డే మంచి రోజు కాకపోయినా పర్వాలేదండి, సాటర్డే అయితే చాలు మాకు. ఫ్రిడ్జ్ కూడా మొన్న శనివారం రోజే తీసుకున్నాం అనమాట. అదొక చిన్న సెంటిమెంట్ అండి. చిన్న వస్తువు కొన్నా పెద్ద వస్తువు కొన్నా సాటర్డే రోజు అయితే తీసుకుంటాం అనమాట. స్టవ్ కూడా చూస్తున్నానండి, స్టీల్దే తీసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. 3 బర్నర్ స్టీల్ స్టవ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. గ్లాస్ టాప్ అయితే పేలుతున్నాయని చాలా మంది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు కదా, ఎందుకు వచ్చిన రిస్క్ అనేసి ఇంకా స్టీల్దే తీసుకుందాం అయితే అనుకుంటున్నాననమాట. చూడాలి. ఈ స్టవ్ తర్వాత మళ్ళీ ఏం పాడవుతాయో, ఒకదాని తర్వాత ఒకటి కొంటూ ఉంటే ఇంకొకటి పాడైపోతూ ఉంది. అయితే ఇన్ని సంవత్సరాలు రావడమే గొప్పలేండి. చాలా రోజుల నుంచి వాడుతున్నాం కదా! అసలు ఎప్పుడో పాడైపోతాయి అనుకున్నాం మేము. ఇన్ని సంవత్సరాల నుంచి బానే పనిచేశాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా పోతున్నాయి. ఇంకిక్కడ కర్రీ అయితే అయిపోయిందండి. పాపకైతే కలిపేస్తున్నాననమాట. కొంచెం కూర తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నేను గెరిటతోనే కలిపేస్తున్నానండి. అదే మూకుడులో కొంచెం రైస్ ఏసి కలిపి పెట్టేస్తున్నాననమాట. చేత్తో కలిపి పెట్టామనుకోండి మధ్యాహ్నానికి పాడైపోతుంది అన్నం. అందుకే ఎప్పుడు కూడా గెరిటతోనే కలుపుతాను. కూరతో పాటు పెరుగన్నం కూడా పెడుతున్నానండి. తనైతే స్నానం చేస్తుందనమాట. హాట్ వాటర్ పెట్టి ఇచ్చేసాను. మా ఇంట్లో అయితే గీజర్ లేదండి. స్టవ్ మీదే పెట్టేసి ఇస్తాననమాట. నాకు గీజర్ అంటే చాలా భయమండి. ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ అది మాత్రం కొనలేదనమాట. చిన్నప్పుడు గీజర్ వల్ల ఒకటి చూసానండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద ప్రమాదం అయితే జరిగిందనమాట. అప్పటినుంచి గీజర్ అంటే చాలా భయమండి. అసలు అందుకే ఇన్ని సంవత్సరాల నుంచి గీజర్ జోలైతే పోలేదు. మా వారు ఎప్పుడు కొంటానన్నా వద్దనైతే చెప్తాననమాట. మేము స్టవ్ మీదే హాట్ వాటర్ అయితే పెట్టుకుంటాము. ఏం కొన్నా కొనకపోయినా ఇంట్లో గీజర్ మాత్రం అసలెప్పటికీ కొననండి. నాకెందుకో అదంటే చాలా భయమనమాట. అంతే కొన్నిటి మీద భయమొచ్చిందంటే అది ఇంక పోదనమాట. ఇంక అందుకని స్టవ్ మీదే హాట్ వాటర్ అయితే పెట్టిచ్చేసాను పాపకి. తనైతే స్నానం చేసేసిందండి. తను స్నానం చేసే లోపల నేనిక్కడ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. కొంచెం తొందరగానే బాక్స్ అయితే పెట్టానండి. మా వారు లేరని చెప్పాను కదా! పాపని నేనే డ్రాప్ చేసి రావాలనమాట. అందుకని lunchbox ప్యాక్ చేసేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంకా అదంతా అయితే ఏమీ షూట్ చేయలేదనమాట పూజ అది. ప్రతి వీడియోలో పూజలే చూపిస్తున్నానండి. ఇంక ఈ వీడియోలో అయితే పూజ అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఇంక బాక్స్ పెట్టాక ఫ్రెష్ అయిపోయి నా పూజ అదంతా అయిన తర్వాత ఈలోగా పాప కూడా రెడీ అయిపోయింది. దానికి జెల్ అవి వేసేసి దోసలైతే వేస్తున్నాను. ఈ దోసలు లాంటి టిఫిన్ ఏదైనా చేశాననుకోండి ఇంకా పూర్తిగా రెడీ అయిన తర్వాతే దోసలేస్తాననమాట. దోసలు వేయడానికి మనకు 5 నిమిషాల కన్నా టైం పట్టదు కదండీ. ఇడ్లీ అలాంటివైతే ముందు పెట్టేస్తాను కానీ, దోసలైతే మాత్రం అప్పటికప్పుడే వేసిస్తాను వేడిగా ఉంటాయని. నా గొంతు కొంచెం గొంగురుగా వస్తుందండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. బాగా జలుబు చేస్తుందనమాట. అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇంకా వీడియోలు బాగా లేట్ అయిపోతున్నాయని ఈ వీడియో అయితే ఈరోజైతే పెడుతున్నాననమాట. ఇంకా దోసలు వేయడం అయిపోయిన తర్వాత సిరికైతే పెట్టేశానండి. తనైతే తినేసిందనమాట. ఇంకా మేమిద్దరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా నేనే బైక్ మీద అయితే డ్రాప్ చేస్తున్నానండి. ఆ మధ్య ఒక వీడియో పెట్టాను కదా! మా రోడ్లేమీ బాలేదని. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి. అంటే రోడ్లేమీ వేసేయలేదు కానీ, ఆ వర్షాల వల్ల నీళ్ళవి ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి నీళ్ళన్నీ పోయాయి. గుంటలైతే అలాగే ఉన్నాయండి. ఎప్పుడు వేస్తారో ఏమో రోడ్లు. కొంచెం జాగ్రత్తగానే డ్రాప్ చేసి అయితే వస్తున్నాననమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.